హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు చాలా ముఖ్యమైన వీడియో అండి, తప్పనిసరిగా చూడండి. అదేంటి అంటే మీకు ఎన్నో రోజులుగా చూపించాలి అనుకున్న ఎంగేజ్మెంట్ వీడియో అనమాట. మా చెల్లిగారి అబ్బాయిది, తప్పనిసరిగా చూడండి. ఇదిగోనండి, మేము నేనైతే ఇలా రెడీ అయ్యాను. నా శారీ అయితే ఇదేనండి, కొత్త శారీ. ఆ రోజు మీకు చూపించలేదు కదా పట్టు చీరల వీడియోస్లోని, ఇదే నా శారీ. పెద్ద కాస్ట్ ఏం కాదులేండి, రెండు వేల ఐదు వందలేమో పెట్టి తీసుకున్నాను అంతే నేను. అయితే ఈ శారీ కట్టుకొని మేము బయలుదేరాము రెడీ అయ్యి. అయితే రాజమండ్రి వెళ్ళాలండి ఇప్పుడు. రాజమండ్రి మాకు దూరమే కాబట్టి ఒక త్రీ అండ్ హాఫ్ అవర్స్ ఏమో పట్టేసింది రాజమండ్రి వెళ్ళడానికి. మేము సిక్స్ థర్టీకి ఏమో స్టార్ట్ అయ్యాము. కాకపోతే అక్కడికి వెళ్ళేసరికి టెన్ థర్టీ టెన్ అయ్యిందండి. బాగానే వెళ్ళిపోయాము. అయితే ఇక్కడ ఎంగేజ్మెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది. మా చెల్లి వాళ్ళు మాకన్నా ఒక అరగంట ముందేమో వచ్చి కూర్చున్నారనమాట అండి. అరగంట ముందు స్టార్ట్ అయిందనమాట, అంటే మేము రావడానికి ముందు. అయితే మేము రావడమే టిఫిన్స్ అవి చేసేసి, అన్నీ టిఫిన్ సెక్షన్స్ అన్నీ ఉన్నాయన్నమాట అండి. మార్నింగ్ కదా అందుకోసమని టిఫిన్స్ అవి చేసి వచ్చి కూర్చున్నాము. ఈలోగా అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా పోలీసు హోదాలో ఉన్న వాళ్ళు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇక్కడే ఉన్నారండి. ఎందుకంటే మా చెల్లి వాళ్ళ వియ్యంకుడు సిఏ గారు అనమాట. ఆయన కోసమని వీళ్ళందరూ కూడా ఎక్కువ ఎక్కడెక్కడి నుంచో పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు. ఆడవాళ్ళ కన్నా మగవాళ్ళే చాలా జనం ఉన్నారండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక టీవీ కనిపిస్తుంది కదా, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అక్కడ అమెరికా నుండి లైవ్ అనమాట అండి. ఇలా లైవ్ ఇచ్చారు వాళ్ళు. పెళ్లి కూతురు వాళ్ళ అక్క బావగారు కూడా అక్కడే ఉన్నారనమాట. అలాగే కొంతమంది మా చెల్లి వాళ్ళ చుట్టాలు కూడా ఉన్నారు అమెరికాలోని. వాళ్ళందరూ కూడా అక్కడ గ్యాదర్ అయ్యారండి. వాళ్ళందరూ కూడా వచ్చి దండలు మార్పించటము, అలాగే కూర్చోబెట్టడం ఇవన్నీ వాళ్ళు చూసుకున్నారనమాట. వాళ్ళ సిస్టర్ అయితే వాళ్ళ అక్క బావ ఉన్నారని చెప్తున్నాను కదా, వాళ్ళు ఇంట్లోనే ఈ ఎంగేజ్మెంట్ ఏర్పాట్లు అక్కడ చేశారనమాట.
చాలా బాగా జరుగుతుందండి అక్కడ కూడాని. మీకు వీలైతే నేను చూపిస్తాను. అక్కడ టీవీలో చూస్తున్నాం కదా, అలాగేనండి అమెరికా నుంచి లైవ్ అనమాట. అలాగా వాళ్ళిద్దరూ అక్కడ కూర్చుని ఉన్నారు. వీళ్ళు వియ్యంకుళ్ళు భార్యాభర్తలు, వాళ్ళు వీళ్ళు భార్యాభర్తలు ఇక్కడ స్టూల్ వేసి కూర్చోబెట్టి ఇక్కడ పూజలన్నీ వీళ్ళతో చేయిస్తూ ఉన్నారండి. ఇంక మేము ఏం చేసేది ఉంది చూస్తూ ఉన్నాము. ఇదిగోనండి మా చిన్నబాబు అయితే ఇగో వాడికి బోర్ కొట్టేస్తుంది అనమాట. ఫోను అయ్యి నా దగ్గరే ఉంచుకున్నాను, ఆ రోజు ఇవ్వలేదు, అందుకోసమని చాలా డేలాగా కూర్చుని ఉన్నాడు. ఇదిగో చూస్తున్నారు కదండి, ఇక్కడ మా పెళ్లి కూతురికి వడ్లానం తీసుకున్నారు మా చెల్లాళ్ళు, అది చూపిస్తున్నారు అన్నమాట. వడ్లానము చాలా బాగుందండి. ముప్పై ఐదు కాసులు పెట్టేమో తీసుకున్నారు వడ్లానము. మీకు వీలైతే దగ్గర నుంచి కూడా చూపిస్తాను. నాకు మన ఛానల్లో పట్టు చీరలు అవి చూపించాను కదండి, అప్పుడు కామెంట్ చేశారు నాకు కొంతమంది, ఏంటంటే గోల్డ్ కూడా చూపించండి, గోల్డ్ ఏం తీసుకున్నారు అనేసి పెళ్లి కూతురికి. ఇదిగోనండి వడ్లానం తీసుకున్నారనమాట మా చెల్లెళ్ళు. అయితే పెళ్లి కూతురికి అయితే పెళ్లి కూతురికి అయితే చాలా గోల్డ్ అలాగే డైమండ్ నెక్లెస్ ఇలాంటివన్నీ చాలా ఉన్నాయండి. ఇంకా అవన్నీ కూడా వాళ్ళ అమ్మగారు పెట్టేవన్నమాట. నేనైతే ఇంకా నాకు క్లారిటీ అయితే తెలుసు ఎన్ని తులాలు వెండి కూడా ఇస్తున్నారండి, వెండి బంగారం అనమాట. మీకు క్లారిటీ అయితే చెప్పట్లేదు, ఓకేనండి. ఎందుకంటే ఆయన సిఏ గారు అనమాట, వాళ్ళ డాడీ. వాళ్ళకి ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయిని. ఈ అమ్మాయిలు అమ్మాయిల్లో ఈ అమ్మాయి లాస్ట్ అండి. ఆ తర్వాత వాళ్ళ తమ్ముడు అనమాట. మొత్తం కలిపి నలుగురు పిల్లల వాళ్ళకి. అయితే ఇంకా అమ్మాయిలు అయితే అయిపోయారు పెళ్ళిళ్ళు. ఇంక ఈ అబ్బాయి ఒక్క అబ్బాయే ఉన్నాడు అనమాట అండి. అయితే మా చెల్లాళ్ళకి పాప బాబును ముందైతే అమ్మాయి అనమాట అండి. అమ్మాయికి చిన్న వయసులోనే మ్యారేజ్ చేసేసారు, పదిహేడు సంవత్సరాలప్పుడు. అయితే వాళ్ళకి ఒక బాబు, ఒక్కడేనండి బాబు. అత్త అబ్బాయికి కూడా పది సంవత్సరాలు ఉంటాయి. అయితే మా చెల్లెళ్ళ అబ్బాయి కూడా ఒక్కడేనండి. తనకు కూడా బీటెక్ ఇక్కడ చదివి ఒక టూ ఇయర్స్ ఏమో ఇక్కడ జాబ్ చేసి ఆ తర్వాత మళ్ళీ చదువు కోసమని అమెరికా పంపించారు. అక్కడ చదువు టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత జాబ్ వెంటనే జాబ్ వచ్చింది అనమాట. ఆ తర్వాత మ్యాచెస్ చూశారు.
అక్కడ సంబంధాలే చూడాలన్న ఉద్దేశంతో చూసారండి. అయితే అక్కడ మన వాళ్ళు ఉంటారు కదా, అలా సెట్ అయిందనమాట. చాలా మంచి సంబంధమే వచ్చింది. వాళ్ళందరూ కూడా చాలా మంచోళ్ళండి. అయితే అమ్మాయి కూడా చాలా నెమ్మదిగా ఉంటుంది, జాబ్ చేసుకుంటుంది అక్కడ అనేసి అన్నిందాలా చూసుకొని సంబంధం సెట్ చేసుకున్నారనమాట. ఇద్దరు కూడా అమెరికాలోనే ఉంటున్నారు ఇప్పుడు. అయితే అమ్మాయి వాళ్ళ అక్క బావగారు కూడా అక్కడే ఉంటారండి. మా చెల్లెళ్ళకి తగ్గ సంబంధమేనమాట. మా చెల్లిగారు ఆయనకు కూడా ఇలా రాజకీయ నాయకులతోటి చాలా మంచి సంబంధాలు ఉంటాయండి. అలాగే ఆయన సీఏ గారు అవడం వల్ల ఆయనకు కూడా ఎక్కడెక్కడి నుంచో చాలా మంచి మంచి రాజకీయ నాయకులు అందరూ కూడా వచ్చి ఫంక్షన్కి వెళ్ళారనమాట అండి. అలా వీళ్ళు వాళ్ళు కూడా ఇంచుమించుగా ఉన్నారండి. వాళ్ళు మా చెల్లెళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ కూడాని. అయితే ఇలా మొత్తం ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత మేము ఇంకా చూడండి అన్నీ కూడా హడావిడి మాదేనమాట. బయట అవిని ఫొటోస్ అవి తీసుకున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. తప్పనిసరిగా నేను చెప్పాలని ఏమీ అనుకోకండి, ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే మీరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో ఒక్కసారి చూడండి. మీరు ఈ విధంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏదైనా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ కింద వస్తుందన్నమాట. అలాగే మీకు మీరు వెంటనే చూడొచ్చు. అలాగే ఇదిగోనండి ఇక్కడ చూస్తున్నారు కదా, వీడియోస్ ఫొటోస్ కూడా తీసుకుంటూ ఉన్నాము. బయట అయితే డెకరేషన్ ఇలా చేశారు, చాలా బాగా అనిపించింది. వెనక మామిడి పళ్ళు పెట్ అంటే మామిడి చెట్లు కుండీల్లో చూస్తున్నారు కదా, అటు సైడ్ ఇటు సైడు పెట్టారనమాట. ఎంత బాగున్నాయోనండి. అలా కలర్గా అంటే కలర్ వచ్చేసిన మామిడి పళ్ళు పెట్ ఉన్నాయి చెట్లకి. అలాగే పూల మొక్కలు అన్నీ కూడా డెకరేషన్ చేశారు, చాలా బాగా అనిపించింది. అవన్నీ చూసుకుని మేము బయలుదేరేసాము. ఇదిగోనండి ఈ అపార్ట్మెంట్లోనే మా చెల్లి వాళ్ళ వియ్యంకుడు గారి అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయన్నమాట. దీంట్లోని అంటే రాజమండ్రిలోనే వాళ్ళు అపార్ట్మెంట్లో ఉంటున్నారు. అలాగే ఆ దగ్గరలోనే కళ్యాణ మండపంలో ఈ ఫంక్షన్ పెట్టుకున్నారనమాట అండి. మేము మా చెల్లాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళారు, కానీ మేము వెళ్ళలేదు. సర్లే ఇంక ఇంటికి బయలుదేరిపోదామనేసి మమ్మల్ని కూడా రమ్మన్నారు వాళ్ళ ఇంటికి, కానీ మేము వెళ్ళట్లేదండి, ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇప్పటికే చాలా లేట్ అయిందనేసి బయలుదేరేసామన్నమాట.
ఇదిగోనండి, ఇక్కడ కడియపులంకలో కూడా ఆగాము మేము. అంటే కడియపులంకలో మొక్కలు నర్సరీలు ఉంటాయి కదా చాలానే. అక్కడ కూడా ఒకసారి ఒక నర్సరీలో ఒక పెద్ద నర్సరీ చూసి ఆగి చూద్దాం, ఏమన్నా మాకేమైనా నచ్చితే కనుక ఆ మొక్కలు కూడా పట్టుకెళ్దామనే ఉద్దేశంతో చూసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. ఒక నర్సరీ దగ్గర ఆగి చూసుకున్నామండి. మాకు కొన్ని మొక్కలు నచ్చినాయి. నాకైతే నిమ్మగడ్డి అంటారు కదా, అది ఎప్పటి నుంచో నేను చూస్తున్నాను. నిమ్మగడ్డి తీసుకున్నాను అనమాట అండి. చాలా బాగా అనిపించింది నాకు. అంటే అది నిమ్మగడ్డి స్మెల్ చూస్తే నిమ్మకాయ స్మెల్ వస్తుంది అనమాట. మనం అవి కట్ చేసి టీల్లో కానీ అంటే వాటర్లో కానీ వేసుకొని కూడా తాగొచ్చంట. అవి ఒక రెండు కుండీలు తీసుకున్నాను పెంచుదామనే ఉద్దేశంతో. అలాగే ఇంకొక మొక్క కూడా తీసుకున్నానండి. మొత్తం కలిపి ఒక చామంతి మొక్క అలా మూడు తీసుకున్నామన్నమాట. చాలా బాగు బాగా అనిపించినాయి. బాగానే నేను వేరే కుండీలో వేసేసి పెంచుతున్నాను, బాగానే పెరుగు ఉన్నాయండి. అవి పచ్చగానే ఉన్నాయన్నమాట. దానికి నార్మల్ వాటర్ పోస్తే సరిపోతుంది. ఇలా మొత్తం నర్సరీ అంతా కూడా చుట్టేసి వచ్చామన్నమాట. చాలా బాగుందండి ఎక్కడ చూసినా కూడాని. మొత్తం ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా ఉన్నాయన్నమాట ఈ చెట్లు. అంటే క్రోటన్స్ టైప్ ఉంటాయి, అలాగే పూల మొక్కలు ఉంటాయి కదా, అవన్నీ ఒక్కొక్క రకం ఒక్కొక్క చోట పెట్టి ఉంచారు. చాలా బాగా అనిపించింది. ఇదంతా కూడా పెద్ద నర్సరీ అండి ఇది, కడిపిలంకలోనమాట. ఆ గ్రీన్ మ్యాట్ కట్టినవి కూడా చాలా బాగున్నాయి. అవన్నీ కూడా మనం క్రోటన్స్ ఇంటి ముందు వేసుకుంటాం కదా, ఆ టైప్ అనమాట. చాలా బాగున్నాయి అవి కూడా. అది ఏవో టెడ్డిలు వైన్ అంటారు, అవన్నీ అంటారు కదా, అలాంటివన్నీ ఉన్నాయండి. కొన్ని పేర్లు నాకు తెలవు మరి. ఇదిగోనండి మా చిన్నబాబు పెద్దబాబు మాత్రం తెగ ఫొటోస్ తీసేసుకున్నారు. ఇవి కాగితం పూలు అంటారు కదా, వాటి దగ్గర అవి చూడడానికి చాలా బాగుంటాయండి. ఈ సిల్వర్ కలర్ కూడా నాకు భలే నచ్చినాయి, చాలా బాగున్నాయి అవి కూడా. అవన్నీ కూడా చూసుకుంటూ వెళ్ళిపోయాము. ఇక్కడే ఇదిగోనండి ఒక డొంక చింత అంటారంట, అది ఆ చింత చెట్లు కూడా ఇక్కడే ఉన్నాయి. అది కూడా చూశాను నేను, బాగా అనిపించింది. ఏదో పెద్ద చెట్టుని చూసిన ఫీలింగ్ వచ్చింది అనమాట, చిన్న చెట్టుని చూసినా కానీ ఆ టైప్లో ఉంది అది.
ఇగోనండి, ఇవన్నీ నెతికేస్తున్నారు మా పిల్లలు, మా బుడంకాయలు. ఇక్కడ చెర్రీ చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. బా బాగున్నాయి. మనం వెళ్ళాము అంటే ఒక కొత్త ఇంటికి కావాల్సిన మొక్కలన్నీ తెచ్చేసుకోవచ్చండి. ఇక్కడ అన్ని రకాలు ఒకేసారి కారులో వెళ్ళామంటే తెచ్చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. మనకి ఏది అనుకుంటున్నామో అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట ఇక్కడ కడియపులంకలోని. లేని మొక్క అంటూ ఉండదు. ఇలా మేము అన్నీ చూసుకుంటూ ఇంటికి బయలుదేరామండి. ఓకేనండి, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఓకేనండి, ఉంటాను, బాయ్.